ఈ జలుబు జలుబు దగ్గు జ్వరం ఇవన్నీ మన ఇంటికి వచ్చే చుట్టాలు లాంటివండి. వాళ్ళేమో సింపుల్గా ఇంట్లోకి ప్రవేశిస్తారు, ఇవేమో మన ఒంట్లోకి ప్రవేశిస్తాయి అన్నమాట. చుట్టాలు వచ్చిన కాడి నుంచి వాళ్ళకి చికెన్లు మటన్లు వండి వాళ్ళ నోట్లో పెట్టాలి. ఈ దగ్గు జలుబు వచ్చిన కాడి నుంచి టానిక్లు ట్యాబ్లెట్లు మన నోట్లో వేసుకోవాలన్నమాట. ఇంతకీ ఇదంతా సరే కానీ నువ్వు చికెన్ వండుతున్నావా మటన్ వండుతున్నావా ఇప్పుడు అని మాత్రం అడగకండి, ఎందుకంటే అవన్నీ వండేంత ఓపిక అస్సలు లేదు. అందుకే సింపుల్గా నా దగ్గర ఇడ్లీ పిండి ఉంది, దాంట్లోకి కాంబినేషన్గా సాంబార్ చేస్తున్నాను అనమాట. అది కూడా పప్పు లేని సాంబారు, ఎలాంటి కూరగాయలు లేని సాంబార్ అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ నోటికి మాత్రం చాలా బాగుంటుంది. మరీ ముఖ్యంగా ఇలాగ జలుబు దగ్గు వచ్చినప్పుడు చాలా తొందరగా అయిపోతుంది. ఇక్కడ మనం కందిపప్పుకు బదులుగా రెండు మూడు స్పూన్లు శనగపిండిని నీళ్ళలో కలిపేసి తాలింపులో వేసేసుకుంటాం అనమాట. ఆఖరణ కొంచెం చింతపండు, బెల్లము, సాంబార్ పొడి వేసేస్తాం. కావాలంటే కూరగాయలు కూడా వేసుకోవచ్చండోయ్.